అమ్మ చింతకాయ పచ్చడి చేద్దామని తయారు చేస్తున్నది. అయితే చింతకాయ పచ్చడి కోసం 2.5 కిలోల చింతకాయ తీసుకొచ్చింది, 2 కిలోల మిరపపళ్ళు తీసుకొచ్చింది. ఆ చింతకాయ పొట్టు తీస్తాం కదా, ఆ పైన ఉన్న బెరడు తీసేయాలి చింతకాయ పైనది. అందుకని అది తీసేసినాక అది 2 కిలోలు అవుతుంది. ఆ 2 కిలోలకు ఈ 2 కిలోల మిరపపళ్ళు వేసి, అంటే వేరు వేరే రుబ్బుకోవడము. ఫస్ట్ ఇందులో హాఫ్ కేజీ, అందులో హాఫ్ కేజీ, అంటే 1 కేజీకి పావు కేజీ ఉప్పు వేసుకుంటాము. ఇవి 4 కిలోలు కనుక కేజీ ఉప్పు వేసి ఈ మిరపపళ్ళేమో మిక్సీలో రుబ్బుకున్నాము. ఆ చింతకాయనేమో రోట్లో దంచింది అమ్మ. ఎందుకంటే చింతకాయని మిక్సీలో రుబ్బితే అది అందులో గింజలు ఉంటాయి కదా, సరిగా పట్టదు. ఒకవేళ పట్టినా గింజలు మొత్తము అందులోనే కలిసిపోతాయి, చేదు ఉంటుంది చింతకాయ చట్నీ అందులో కలిసిపోతే. ఎందుకంటే తర్వాత గింజ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇది దేనికది ఎత్తి పెట్టుకొని డబ్బాలల్లో 4 రోజులకు గింజ తీసి తర్వాత ఇంతకుముందు రుబ్బిన మిరపపళ్ళు, చింతకాయ, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసి రుబ్బుకొని తినేటప్పుడు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటారు. చూడండి, ఇట్లా పొట్టు తీస్తున్నారు అమ్మ ఉన్న అమ్మమ్మ.